ఇప్పుడు మనం 2025వ సంవత్సరం సెప్టెంబర్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 11వ రాశి కుంభరాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. గవ్వల శాస్త్ర ప్రకారం 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. మీ లకుట ప్రశ్న శాస్త్రం అంటారండి, చింతామణి శాస్త్రం అంటారు. అలాగే శతభిష నక్షత్రంలో పుట్టినవారు, అలాగే ధనిష్ట నక్షత్రం కుంభరాశిలో పుట్టినవారు, పూర్వభద్ర నక్షత్రంలో పుట్టినవారు, అలాగే కుంభలగ్నంలో పుట్టినవారి జ్యోతిష్య బలం ఎలా ఉందో చూద్దామండి. వీరి జాతకంలో చూడాలంటే కుంభరాశి వారి జాతకంలో 4 గవ్వలు పడ్డాయండి. రాహు మహర్దశ గవ్వలు పడ్డాయి. చాలా వరకు శుభకరం. ప్రతిరోజు ఒక రాహుకాలం గంటన్నర ఉంటుందండి. ఆ రాహుకాలం ఘడియలో మాత్రం వీరు మాత్రం అమ్మవారిని పూజ చేయడం చాలా వరకు మంచిది. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం వ్యవసాయ రంగంలో మాత్రం వీరి జాతకాన్ని కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఇబ్బందులు అయ్యే అవకాశం ఉంటుంది. ఆదాయం ఖర్చు సరి సమానం ఉంటుంది వీరి పేరు మీద. అలాగే మాత్రం కొందరు స్త్రీల నుంచి నష్టం వచ్చే అవకాశం తొలగిపోయింది. రాబోయే కాలంలో కొందరు స్త్రీల నుంచి మంచిగా అవుతుంది వీరికి. భార్య కావచ్చు, తల్లి కావచ్చు, చెల్లె కావచ్చు, స్నేహితురాలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మంచి జరిగే అవకాశం ఉంటుంది. లేదా అమ్మాయి కావచ్చు, పుట్టిన అమ్మాయి, సంతానం కావచ్చు, కొన్ని శుభకార్యాలు సిద్ధించే అవకాశాలు ఉన్నాయి. గత 5-6 సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు, చికాకులు, దారిద్ర బాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఎవరు పూజ చేసినా చేయకపోయినా మాత్రం బాల త్రిపుర దేవతకి పూజ చేయటం, రాజరాజేశ్వరి దేవతకు పూజ చేయటం, కంచి కామాక్షి మధుర మీనాక్షి పూజ చేయటం, తుల్జాపూర్ భవానీని పూజ చేయటం, అలాగే అష్టలక్ష్మిని పూజ చేయటం, మహాలక్ష్మిని పూజ చేయటం. అలాగే వీరి జాతకానికి వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం కులదేవతని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. నరఘోష నరదృష్టి అధికమవుతుందంటే మాత్రం వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ఖచ్చితంగా కదిరి నరసింహస్వామిని పూజ చేయటం, లేదా లక్ష్మీ నరసింహస్వామిని పూజ చేయటం, సుదర్శన యాగం చేయటం చాలా వరకు శుభకరం ఉంటుందండి. లేదా మేము పూజ చేయలేం, మాకు ఓపిక లేదనుకుంటే మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం కులదేవతనన్న ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. వీరి జాతక బలానికి గోధుమలు దానం చేయటం, అలాగే నల్లని నువ్వులు దానం చేయటం, అలాగే ఇంట్లో పనికిరాని ఖరాబైన ఇనుప వస్తువులు కానీ విసర్జించడం చాలా వరకు మంచిది. అలాగే వీరి జాతకానికి వస్త్రాలు అన్ని వస్త్రాలు మంచిదేనండి. వీరి జాతక బలానికి కలర్లో చెప్పాలంటే మాత్రం అన్ని కలర్లు మంచిదే, కానీ ఒక బూడిద కలర్ పనికిరాదు వీరి జాతక బలానికి. లక్కీ నెంబర్ 8 వస్తుంది, 4 వస్తుంది వీరి పేరు మీద. గురు శుక్ర మంగళవార బలం చాలా వరకు మంచిది. పంచమి, దశమి, సప్తమి తిథి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం.
రెండవసారి గవ్వలేస్తే 5 గవ్వలు పడ్డాయండి. వ్యాపారస్తులు శుభవార్త వినే అవకాశం ఉంది వీరి పేరు మీద. వీరి గుండు సూది వ్యాపారం నుంచి పడితే మాత్రం ఆకాశ వ్యాపారం చేసినా కూడా కలిసి వస్తుందండి. ఆకాశ వ్యాపారం అంటే విమానం. ముఖ్యంగా వీరి జాతకానికి చూడాలంటే స్టీల్ రంగం వ్యాపారం కలిసి వస్తుంది. అలాగే ఆయిల్ రంగం వ్యాపారం కలిసి వస్తుంది. అలాగే వీరి వాటర్ ఫీల్డ్ రంగం వ్యాపారం కూడా కలిసి వస్తుంది. మోటార్ ఫీల్డ్ వ్యాపారం కూడా కలిసి వస్తుంది. అలాగే సిమెంట్ రంగం కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. లిక్కర్ వ్యాపారం, ఉప్పు వ్యాపారం, అలాగే మాత్రం వస్త్ర వ్యాపారం. అలాగే వీరి జ్యోతిష్యంలో చూడాలంటే ఏ వ్యాపారం చేసినా కలిసి వస్తుంది. పార్ట్నర్షిప్ కలిసి వస్తుందండి వీరి పేరు మీద. రెండోసారి గవ్వలు వేసినా కూడా 4 గవ్వలు పడ్డాయండి. రాహుమారదశ జాతకం ఉంది వీరి పేరు మీద. ఆకర్షణ శక్తి చాలా ఉంటుంది. వీరు రాజకీయ రంగం కావచ్చు, గృహ రంగం కావచ్చు, వ్యాపార రంగం కావచ్చు, లేదా మామూలుగా ఏదైనా ఏ వృత్తిలో అయినా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కళారంగంలో కూడా కలిసి వస్తుంది. కళాకారులకు నిర్మాతలు, డైరెక్టర్లు కావచ్చు, కథానాయకులు కావచ్చు, నటీనటులు కావచ్చు, సంగీత కళాకారులు కావచ్చు, గీత రచయిత రాసేవారు కావచ్చు, అలాగే గాయని గాయకులు కావచ్చు, సాంకేతిక నిపుణులు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, ఇంకా టీవీ రంగం వారు కావచ్చు, సినీ రంగం వారు కావచ్చు, వారికి మంచి యోగ బలాలు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. వాహన విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆకస్మికంగా ఆరోగ్యంలో ప్రభావం వచ్చే అవకాశాలు ఉన్నాయండి. దీర్ఘకాలంగా ఆరోగ్యంలో ప్రాబ్లం ఉన్నవారు ఆరోగ్యాన్ని సరిగా చూసుకోవడం చాలా వరకు మంచిది. ఎక్కువ టెన్షన్ తీసుకుంటే ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. అని ఈ రాశి వారు ఎంత హుషారుగా ఉంటారో అంత టెన్షన్ తీసుకుంటారండి. పూర్వభద్ర నక్షత్రం వారు మాత్రం జాగ్రత్తగా ఉండాలండి. శతభిష నక్షత్రం వారికి మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక వీరి జాతకానికి ధనిష్టా నక్షత్రంలో పుట్టినవారు కుంభరాశి వారికి మాత్రం రుణ చిక్కులు తప్పవండి. ధనిష్టా నక్షత్రం వారు మాత్రం ఆంజనేయ స్వామిని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేయాలి. వీరి జాతక బలంలో శతభిష నక్షత్రం వారు అమ్మవారిని పూజ చేయాలి. పూర్వభద్ర నక్షత్రం వారు శనేశ్వరుని పూజ చేయాలి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. 8 గవ్వలు పడ్డాయండి వీరి పేరు మీద. మూడవసారి గవ్వలేస్తే 3 గవ్వలు పడ్డాయండి. మొత్తం 11 గవ్వలు పడ్డాయి. చాలా వరకు ఏకాదశి సంఖ్య చాలా వరకు మంచిది. గురు మహాదశ సంఖ్య చాలా వరకు శుభకర యోగ బలం ఉన్నది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు, చిక్కులు, చికాకు ఎల్నాటి శని ప్రభావం తగ్గే అవకాశం ఉందండి. అది ఇంటిది కావచ్చు, సంసారంది కావచ్చు, సంతానంది కావచ్చు, ఉద్యోగంది కావచ్చు, వ్యాపారంది కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. విదేశారం, ఏరే దేశం, ఏరే రాష్ట్రం, ఏరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారికి వారి కోరిక నెరవేరే అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగం చేస్తున్న వారు, ప్రమోషన్ లిస్టులో ఉన్నవారు వారి కోరిక నెరవేరే అవకాశం ఉంటుంది. బదిలీ కోరుకునేవారు కూడా మాత్రం బదిలీ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ స్త్రీలకు మాత్రం ఎల్నాటి శని ప్రభావం మూలంగా మాత్రం గొడవలు, చిక్కులు, చికాకులు చాలా ఉంటాయి. ఆరోగ్య సమస్యలు ఉంటాయి. నమ్మిన వారు ద్రోహం చేసే అవకాశాలు ఉంటాయి. అన్నదమ్ములో కావచ్చు, అక్క చెల్లెలో కావచ్చు, కడుపులో పుట్టిన సంతానం కూడా కావచ్చు, ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి.
ముగ్గురు స్త్రీలతో కలిసి ఏ పని చేయవద్దండి. వాదోపవాదాలు వస్తాయి వీరి జాతకంలో. నిందలు నీలాప నిందలు చాలా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ చంద్రగ్రహణం టైంలో చాలా జాగ్రత్తలు పాటించాలి వీరి జాతక బలంలో. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ఏకాదశి ఘడియల సర్వేషం ఏకాదశి ఘడియల కూడా మాత్రం కరెక్ట్ మాత్రం ఆ ఏకలింగానికి మాత్రం శివునికి మాత్రం దర్శనం చేయాలండి వీరి జాతక బలానికి. వీరి పేరు మీద మాత్రం కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి సందర్శనం చేయటం కానీ, అలాగే మాత్రం సత్యనారాయణ స్వామి సందర్శనం చేయటం కానీ, అలాగే మాత్రం కరెక్ట్ ఆంజనేయ స్వామి దర్శనం చేయటం కానీ, అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం వరలక్ష్మి వ్రతం చేయటం కానీ చాలా వరకు శుభయోగాలు కలిసి వస్తాయండి. వీరి మీద చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. ఆ సత్యనారాయణ స్వామి వ్రతము అందరితో పాటు చేయాలంటే కష్టం అనిపిస్తే, సొంతంగా చేయాలనుకుంటే ఇబ్బంది అనిపిస్తే అందరితో చేయటం కూడా చాలా వరకు మంచిది. అలాగే మాత్రం సువాసిని పూజ చేయటం కూడా చాలా మంచిది. స్త్రీలు గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఆ భగవంతుడి దయ వలన మంచి జరిగే అవకాశం ఉందండి. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.